Hi friends, welcome to my YouTube channel. Today recipe కరివేపాకు కారం. కరివేపాకు కారానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఎండుమిరకాయలను బాగా వేయించాలి ద్వారగా. 1 కప్పు ఆయిల్ వేసి శనగపప్పు, మినపప్పు, ధనియాలు వేసి బాగా వేయించాలి. వేగిన తర్వాత 1 కప్పు కరివేపాకు వేసి బాగా వేయించాలి. బాగా వేయించాలి. అలాగే ఎండుమిరపకాయలను కూడా వేసి బాగా కలపాలి. అవన్నీ దోరగా వేగాలి మళ్ళీ, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీ గిన్నె తీసుకొని అవన్నీ మిక్సీలో వేయాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేయాలి ఒక 5-6. తగినంత సాల్ట్ కూడా వేయాలి. అన్నీ వేసిన తర్వాత మిక్సీ పట్టాలి. కరివేపాకు కారం స్మెల్ చాలా బాగా వస్తుంది. మిక్సీ గిన్నెలోంచి ఒక బౌల్లోకి తీసుకోండి. ఫైనల్గా కరివేపాకు కారం రెడీ. కళ్ళకు చాలా మంచిది ఫ్రెండ్స్ కరివేపాకు. దోశల్లో కానీ ఇడ్లీలో కానీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ కాంబినేషన్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.